అందరికీ నమస్కారం. karthika pournami విశిష్టత, పురాణ ప్రశస్త్యం, త్రిపుర పూర్ణిమ గురించి, దాని వెనుకున్న కథనం గురించి మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణిమను karthika pournami అంటారు. ఈ karthika pournami అనేది హరిహరాలకు అత్యంత ప్రీతికరమైన మాసం. అన్ని మాసాలలో ఈ కార్తీక మాసానికి ఒక ప్రత్యేకత కలిగిన మాసమని వేదాలు, పురాణాలు చెబుతున్నాయి. శివునికి, విష్ణువుకు ఇద్దరికీ ఎంతో ఇష్టమైన మాసం కావున మానవాళికి వారిద్దరిని కొలిచి తరిస్తే వారి శుభ అనుగ్రహం పొందడానికి తగిన మాసమని, దీనిని ఎంతో ప్రాశస్త్యం కలిగినదని పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసంలో ప్రతి దినము పవిత్రమైన దినమే అని చెబుతున్నారు. సోమవారాలు, 2 ఏకాదశులు, శుద్ధ ద్వాదశి, పౌర్ణమి దినాలు ఒకదానికంటే మరొకటి అధిక ప్రభావవంతంగా ఉంటుంది. నెల రోజుల పాటు చేసిన కృత్యాల ఫలితం ఒక ఎత్తు అయితే, పౌర్ణమి నాటి కృత్యాల ఫలితం మరొకటి. అందువల్ల అనేక వ్రతాలు, పూజలు, కృత్యాలకు, దైవారాధనకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వవలసిందిగా పురాణాలు వివరిస్తూ ఉన్నాయి. ఈరోజు దీపారాధనకు విశేష ప్రాముఖ్యత ఉంది. శివ, విష్ణు దేవాలయాల్లో రెండింటా దీపాలు వెలిగిస్తారు. విష్ణు ఆలయాల్లో గోపురం మీద, ధ్వజస్తంభం ఎదుట, తులసి కోట దగ్గర, దేవుని సన్నిధిలోను ప్రమిదలలో, ఉసిరికాయల మీద, బియ్యం పిండితో చేసిన ప్రమిదలలో దీపాలు వెలిగించి, ఈ దీపాలను చక్కగా కుంకుమ పూలతో అలంకరించుకొని వెలిగించాలి. శివాలయాలలో ధ్వజస్తంభం మీద నందదీపం పేరుతో అఖండ దీపాన్ని, ఆకాశ దీపం పేరుతో ఎత్తైన ప్రదేశాలలో భరణిలలో వేలాడదీస్తూ ఉంటారు. అరటి దోణుల్లో దీపాలను వెలిగించి చెరువులలో, నదులలో మొదలగు జల వనరులలో విడిచిపెడతారు. ఇలా చేయడం పుణ్యప్రదము, అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్ముతూ ఉంటారు. వైజ్ఞానిక పరంగా ఆలోచించి చూడగా ఈ కార్తీక దీపాలను వెలిగించి అనేక దీపాల వల్ల, వాటి నుంచి వచ్చే వాయువు వల్ల వాతావరణంలోని కాలుష్యాన్ని తగ్గించి వాతావరణం శుద్ధి అవుతుంది. తద్వారా మనకు ఆరోగ్యం చేకూరుతుంది అని ఒక నమ్మకం. ఈరోజు ఆచరించే వ్రతాలలో భక్తేశ్వరం అనే వ్రతం కూడా ఒకటి. ఇది స్త్రీలు సౌభాగ్యం కలగాలని చేస్తూ ఉంటారు. భక్తురాలి కోరికను మన్నించి వరాలనిచ్చే వ్రతం కాబట్టి దీనికి ఆ పేరు వచ్చింది. ఇది ప్రాచుర్యంలోకి రావడానికి ఒక కథనం కూడా ఉంది.
పాండ్యుడు కుముద్వతి దంపతులు సంతానార్థం శివుణ్ణి ఆరాధించి ప్రత్యక్షం చేసుకుంటారు. వారు చేసిన ఆరాధనలోని చిన్న లోపం వల్ల సరైన వరం ఇవ్వదలుచుకోలేదు శివుడు. అందుకు అల్పాయుష్యుడు అంటే ఆయుష్ తక్కువగా ఉన్నవాడు అని అర్థం. అతి మేధావి అయిన కొడుకు కావాలా లేదా పూర్ణాయుష్యురాలు విధవ అయిన కుమార్తె కావాలా అని అడిగితే కుమారుణ్ణే కోరుకున్నారు ఆ దంపతులు. అతడు వయసు పెరుగుతున్న కొద్దీ వారిలో గుబులు మొదలైంది. ఆ సమయంలో శివభక్తి పరాయణురాలైన అలకాపురి రాజకుమార్తెపై వారి దృష్టి పడింది. ఆమె పిలిస్తే శివుడు పలికేంత భక్తురాలు ఆ అమ్మాయి. శక్తి కలదని విన్నారు ఆ దంపతులు. ఆ పిల్లను తమ కోడలుగా చేసుకుంటే తమ బిడ్డను పూర్ణాయుష్కుడిగా మార్చే బాధ్యత ఆమె చూసుకుంటుంది అని ఆలోచించి అలాగే చేశారు. వివాహమైన కొన్నేళ్లకు భర్త కోసం యమభటులు వచ్చేసరికి విషయం తెలుసుకుంది ఆ సాధ్వి. తక్షణమే తన భక్తి ప్రభావంతో శివుణ్ణి ప్రార్థించి ప్రత్యక్షం చేసుకొని భర్తను పూర్ణాయుష్కుడిగా మార్చుకునే వరం పొందింది అని ఒక పురాణ కథనం. ఈ పౌర్ణిమకు త్రిపుర పూర్ణిమ అనే మరొక పేరు కూడా ఉంది. తారకాసురుడి ముగ్గురు కుమారుళ్ళు బ్రహ్మను మెప్పించి ఎక్కడికైనా స్వేచ్ఛగా సంచరించగలిగే మూడు పురాలను వరంగా పొందారు. ఎవ్వరి వల్ల మరణం లేకుండా వరం కోరారు. అది సాధ్యం కాదన్నాడు బ్రహ్మ. అలాగైతే రథం కాని రథం మీద, విల్లు కాని విల్లుతో, నారి కాని నారి సారించి, బాణం కాని బాణం సంధించి మూడు నగరాలు ఒకే సరళ రేఖలోకి వచ్చాక ఒకే బాణంతో ముగ్గురిని ఏకకాలంలో కొడితేనే మరణం సంభవించేలా వరం కోరారు. ఇవ్వక తప్పలేదు బ్రహ్మకు. ఆ వర బలంతో పట్టణాలలో సహా సంచారం చేస్తున్న లోకాలన్నింటా కల్లోలం సృష్టిస్తున్నారు. వివిధ లోకవాసులు బ్రహ్మకు మొరపెట్టుకున్నారు. వరం ఇచ్చింది తానే కాబట్టి ఏమీ చేయలేనన్నాడు బ్రహ్మ. విష్ణువు దగ్గరికి వెళ్ళమని ఉపాయం చెప్పాడు. విష్ణువు కూడా తనకి శక్తి లేదని వారిని వెంట పెట్టుకొని శివుడి దగ్గరికి వెళ్ళాడు. దేవతలందరూ సహకరిస్తే తాని పని చెయ్యగలనన్నాడు శివుడు. ఆ మాటతో భూమి రథం కాని రథంగా మారింది. మేరు పర్వతం విల్లు కాని విల్లుగా మారింది. ఆదిశేషువు అల్లెతాడుగా అల్లెతాడయ్యాడు. శ్రీ మహావిష్ణువు బాణం కాని బాణంగా మారాడు. వీరందరి సహకారంతో శక్తితో శివుడు త్రిపురాసురులను సంహరించాడు. అందువల్ల ఈ పేరు వచ్చింది అని కూడా ఒక పురాణ కథనం.
karthika pournami రోజు చేసే స్నానం, దీపారాధన, ఉపవాసం లాంటి అన్నింటిలోనూ ఆరోగ్య ఆధ్యాత్మిక భావనలు అంతర్లీనంగా ఉన్నాయి. ఈ మాసమంతా సూర్యోదయానికి ముందే తలస్నానం చేయడం వల్ల ఈ కాలపు వాతావరణ పరంగా మనకు ఎంతో ఆరోగ్యప్రదం. ప్రస్తుత కాలంలో ఉద్యోగాలు బిజీలో కానీ ఇతర ఏ కారణం చేతనైనా కానీ రోజు దేవుణ్ణి పూజించి దీపారాధన చేసే టైం లేనివారు, ఆచరించలేని వారు ఈ పౌర్ణమి నాడు ఆచరిస్తే చాలు, నెలంతా చేసిన ఫలితం కలుగుతుంది. ఈ రోజున స్త్రీలు కొరకు ప్రత్యేకంగా ఉపవాసం గురించి శాస్త్రాలు చెబుతున్నాయి. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి దీపారాధన చేసి చలిమిడి చంద్రునికి నివేదించి ఫలహారం స్వీకరించాలని చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల కడుపు చలవ చేస్తుంది అని పెద్దలు అంటారు. ఆరోగ్యపరంగా చూస్తే ఇలా చేయడం వల్ల గర్భాశయ సమస్యలు దరిచేరవు అని ఆయుర్వేద శాస్త్రాల కథనంగా చెబుతున్నారు. శివాలయాలలో జరిపే జ్వాలా తోరణం ఈ రోజుకు మరో ప్రత్యేకత. ఇంకా ప్రాంతీయ ఆచార వ్యవహారాలలో భేదంతో అనేక వ్రతాలు, పూజలు, నోములు చేస్తారని చెబుతుంటారు. వాటిలో వృష వ్రతం, మహి ఫల వ్రతం, నానా ఫల వ్రతం, సౌభాగ్య వ్రతం, మనోరథ పూర్ణిమా వ్రతం, కృత్తికా వ్రతం లాంటివి ముఖ్యమైనవి. వీటితో పాటు లక్ష బిల్వార్చన, లక్ష ప్రదక్షిణ, లక్ష వత్తులు, లక్ష రుద్రం లాంటి పూజలు చేస్తారు ఈరోజు. నేడు ప్రత్యేకంగా చేయవలసినది దైవ దర్శనం, దీపారాధన, దీపదానం, సాలగ్రామ దానం, దీపోత్సవ నిర్వహణ. ఈరోజు విశేష శుభ ఫలితాలను అనుగ్రహిస్తాయని కార్తీక పురాణంలో పేర్కొనబడింది. ఎవరి శక్తి సామర్థ్యాలను బట్టి హరిహరాలను సేవించి వారి కరుణ కటాక్షాలు పొంది వీరిని ఎంతో నిష్ఠతో తరిస్తే అంత శుభ ఫలితాలు ఉంటాయి అని నమ్ముతూ ఉంటారు. కార్తీక మాసంలో 365 ఒత్తులు దీపం ఎందుకు వెలిగించాలి అంటే, దీపం మనలోని తమస్సును పోగొడుతుంది కాబట్టి తమసోమా జ్యోతిర్గమయ అని ఋషులు ప్రార్థించారు. అజ్ఞానం పోగొట్టి జ్ఞానదీప్తి కలిగించే ఈ దీపాన్ని కార్తీక మాసంలో వెలిగిస్తే విశేష ఫలితాలు ఉంటాయి అంట. కృతిక నక్షత్ర ప్రాధాన్యం ఉన్న karthika masam అగ్ని ఆరాధనకు ముఖ్యమైనది. కృతిక అంటే అగ్ని. ఆ అగ్ని యజ్ఞం ద్వారా ఆరాధిస్తాం. ఏ దేవతకైనా హవ్యాలు అగ్ని ద్వారానే సమర్పిస్తాం. ఆ అగ్నికి సూక్ష్మ రూపమే దీపం.
దీపం జీవగతమైనది. ప్రత్యక్ష దైవాలకు ఒక్కటైన అగ్నిని దీపరూపంలో ఆరాధించడమంటే పరోక్షంగా ఆ పరబ్రహ్మకి కృతజ్ఞతలు చెప్పడమే కదా. సమస్త ప్రాణకోటి లబ్ధి చేకూరుతుంది అని చెబుతూ ఉంటారు. కార్తీక పురాణం ప్రకారం కార్తీక మాసంలో పిప్పులుడు అనే మహారాజు దీపదానం చేయడం వల్ల సంతానాన్ని పొందాడని, వారికి కుమారుడైన శత్రుజిత్ కార్తీక మాసంలో దీపాన్ని వెలిగించడం వల్ల కైలాసాన్ని చేరుకున్నాడని చెబుతూ ఉంటారు. karthika masam మొత్తం 2 సంధ్యల్లోనూ దీపారాధన చేస్తుంటారు. అయితే ఇందులో సాయం సంధ్య దీపం మరింత విశిష్టమైనది. సాయంత్రం వేళలో శివాలయాలలో కానీ వైష్ణవాలయాలలో కానీ దీపాన్ని వెలిగిస్తే మంచిదంటారు. ఆలయ ద్వార గోపురం, గర్భగుడిలో ధ్వజస్తంభం దగ్గర ఇలా ఎక్కడ దీపాన్ని వెలిగించినా పుణ్యమే. గుడిలో దీపాలను వెలిగించడం కుదరని వారు ఇంట్లో పూజా మందిరంలో కానీ తులసి కోట దగ్గర కానీ దీపారాధన చేస్తూ ఉంటారు. వీటితో పాటు రావి, ఉసిరి లాంటి దేవ వృక్షాల క్రింద, నదీ తీరాలలో దీపారాధన చేసి విశేషమైన ఫలితాలు అందుకోవాలి. ఈ విధంగా దీపారాధన చేసి విశేషమైన ఫలితాలు అందుకుంటారు అని పెద్దల మాట. karthika masam అనే కాదు, నిత్యం ఆ పరమాత్మకు దీపారాధన చేయడం తప్పనిసరి అంటుంది శాస్త్రం. అలా నిత్య దీపారాధన కుదరకపోతే karthika masam మొత్తమైన, అది కుదరకపోతే కార్తీక సోమవారాలు, శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పౌర్ణమి లాంటి తిథులలోనైనా దీపాలను వెలిగించమని చెబుతున్నారు. ఇది కూడా సాధ్యం కాని వారు కనీసం karthika pournami రోజైనా 365 ఒత్తులు ఉన్న గుత్తి దీపాన్ని వెలిగిస్తే ఏడాది పొడవునా దీపాలను వెలిగించినంత పుణ్యం ప్రాప్తిస్తుందని చెబుతారు. ఆవు నేతితో దీపం పెట్టడం అన్నిటికంటే శ్రేష్టం. అలాగే నువ్వుల నూనె కూడా ఉపయోగించవచ్చు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ మీరు కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కానీ, లేదంటే ఈ వీడియోలో మీకు ఎక్కడ ఏ పదం అయితే నచ్చిందో ఆ పదాన్ని టైప్ చేసి మీరు నాకు కామెంట్ బాక్స్లో మీ ఇష్టాన్ని తెలపండి. తద్వారా నేను మరిన్ని వీడియోలు చేయడానికి నాకు ఉత్సాహంగా ఉంటుంది. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు మీరు బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను వీడియోస్ పెట్టగానే మీకు వీడియోస్ షేర్ అవుతాయి. కాబట్టి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you so much. ధన్యవాదాలు ఇప్పటివరకు నా వీడియోస్ చూస్తున్నందుకు.